Hey all, welcome to Thanvi and Mom. వీడియోలో చూపిస్తున్న వాటిని ఆంధ్రాలోని వీటిని తేగలు అంటారు, తెలంగాణలో వీటిని గేగలు అంటారు. ఈ తేగలకు ఉండే తొక్కను తీసేసి వైట్ కలర్ పొరను కూడా తీసేసి మజ్జిగ కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకోవాలి. కుక్కర్లోకి వేసుకున్నాక దానికి ఉండే మట్టి పోయే వరకు రెండు మూడు సార్లు కడుక్కొని అవి ములిగేలాగా వాటర్ వేసుకొని ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి కుక్కర్ మూత పెట్టి ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ప్రెషర్ పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి తేగలను స్టెయినర్లోకి తీసుకొని ప్లేట్లోకి వేసుకొని తినేయడమే. వీటిని ఎలా తినాలో ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫాలో అవ్వాలి. ఆ మధ్యలో ఉన్న స్టిక్ తాలూకా లేత పార్ట్ని తినచ్చు, అలాగే అవుటర్ పార్ట్ తాలూకా పీచు తీసేసి వాటిని తినడమే.